ప్రోగ్రెస్ ఉండిద్ది కాబట్టి సో ఆ లెవెల్స్ అన్ని కూడాను అపరాధం యొక్క క్షయాన్ని బట్టే వివరించ కేటగిరీ చేయబడింది. అదే అపరాధాలు లేకపోతే ఎన్ని స్తరాలు ఉంటాయి మనకి? కేవలం రెండే. ఏంటి? ఒకటి ద్వే ఏవ భూమికే యథ అజామిలాదీనాం యదుక్తం. ఏంటి? రెండే రెండు. ఒకటి హరినామం జపించడం, నెక్స్ట్ స్తరం ఏంటి? వైకుంఠ ప్రాప్తి. అంతే. హరినామాన్ని జపించాడు, వైకుంఠం వెళ్ళిపోయాడు. కాబట్టి అజామిలుడి కేసులో ఎన్ని స్తరాలు ఉంటాయి? రెండు. మన కేసులో
అపరాధాలను బట్టి
ఆదో శ్రద్ధ, సాధు సంగ, భజన క్రియ, అనర్థ నివృత్తి, నిష్ఠ, రుచి, ఆసక్తి, భావ, ప్రేమ. శ్రద్ధ కూడా ఒకటి తీసుకుంటే తొమ్మిది. ఈ తొమ్మిదిని పద్నాలుగుగా కూడా చెప్పుకోవచ్చు మనం, ఇంకా విభజించవచ్చు మధ్య, ఇంకా ఫర్దర్ కేటగిరీ చేసి. ఇంకా నెక్స్ట్.